హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND building contractor. ఈరోజు మీకు నేను సిమెంటు ఇటుక తోటి బ్రిక్ వర్క్ చేస్తున్నాము. అది వీడియో మీకు చూపించాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది సిమెంట్ బ్రిక్. ఇది అయితే ఈ సిమెంట్ బ్రిక్ ఎంత ఉన్నదంటే సైజు తొమ్మిది ఇంచులు ఉన్నది, తొమ్మిది ఇంచులు ఉన్నది. ఇంకా ఇట్లా పోతే నాలుగు ఇంచులు. అయితే ఎత్తు కొంచెం తక్కువ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎత్తు తక్కువ అనిపిస్తుంది. కానీ నేను మనం లైట్ వెయిట్ ఎర్ర ఇటుకే చెప్పినాను, కానీ కానీ వాళ్ళు ఓనర్ ఏం చేసిండంటే ఇది కొంచెం రేటు తక్కువ పడుతుందని చెప్పేసి ఓనర్ తెచ్చినాడు. అయితే ఇటుక ఆరు రూపాయల రేటు. మన ఎర్ర ఇటుక వచ్చేసి మట్టి ఇటుక లైట్ వెయిట్ పది రూపాయలు ఉన్నది ఇక్కడ ఇటుక. అయితే ఆరు రూపాయలైనా కానీ సిమెంట్ ఇటుక. కానీ ఇది మేము ఈ గోడలు అనేది సిమెంట్ ఇటుక అనేది ఇది మేము పెట్టడం నాకు అంత ఇష్టం ఉండదు. కానీ కానీ ఓనరు చాయిస్ తోటి వాళ్ళు తెచ్చుకున్నారు, పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కానీ లోడ్ పడుతుంది ఫ్రెండ్స్, బరువు బాగున్నది ఇటుక. అది మన లైట్ వెయిట్ రెండు ఇటుకలు అయితే ఇది ఒక ఇటుక బరువు ఉన్నది. ఇదిగో ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి. కానీ కానీ ఇది పేపర్స్ మాత్రం ఇది ఏం చేస్తారంటే ఇటుక మాత్రం లైట్ వెయిట్ మాత్రమే పైన ఫ్లోర్లలో కట్టుకోవటం మంచిది ఫ్రెండ్స్. ఇది చూసారా ఇటుక ఎట్లా ఉన్నదో, సిమెంట్ ఇటుక. ఈ బ్రిక్స్ అనేది మ్యాక్సిమం కింద ఫ్లోర్లో అయితే నడుస్తుంది, కానీ పైన ఫ్లోర్లలో మాత్రము ఈ బ్రిక్స్ వాడద్దు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇది ఒక చుట్టూ వాల్స్ కట్టేసి బ్రిక్ వర్క్ అనేది లోపట ఆపారు, ఒక గోదాం లాగా ఉంచారు. అయితే దీన్ని ఒక పోర్షన్ లాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే చూడండి ఎలా ఉందో, మంచిగానే ఉంటుంది కానీ లోడ్ పడుతుంది ఫ్రెండ్స్. ఇది మనం బ్రిక్ వర్క్ అనేది మనం మట్టి ఇటుక లైట్ వెయిట్ ఇటుకతోటి కడితేనే మంచిది, గట్టి. ఇది అనేది మనకి ఎంత కొద్ది రోజుల తర్వాత ఇటుక మెత్తబడిపోతుంది ఫ్రెండ్స్. చూసారా ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ డోర్ అనేది ఎంట్రన్స్ డోరు, ఈ డోర్ అనేది ఎంట్రన్స్ డోరు. ఇది ఒక హాల్ లాగా.